ఏడు శనివారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలమంటూ భక్తులు గోవిందనామస్మరణతో వాడపల్లి క్షేత్రం భక్తజనంతో కిక్కిరిసిపోయింది. వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చంటి పిల్లలకు పాలు, భక్తులకు ప్రసాద వితరణ, మంచినీరు, అన్నప్రసాదాలను దేవస్థానం అధికారులు ఏర్పాట్లు చేశారు. శనివారం ఒక్కరోజు స్వామివారి ఆదాయం ఇరవై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు వచ్చినట్లు కార్యనిర్వహణాధికారి ముదునూరి సత్యనారాయణరాజు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. వాడపల్లి సంస్థానే బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమలగా ఖ్యాతిగాంచిన వాడపల్లి దివ్యక్షేత్రంలో ఈరోజు అసంఖ్యాకంగా స్వామివారిని దర్శించుకుంటూ ఉదయ ప్రాతకాలమునే సుప్రభాత సేవతో మొదలై తదుపరి శ్రీవారికి విశేషమైన అర్చనాది కైంకర్యములు నిర్వర్తించుకోవడం జరిగింది. ఆ తదుపరి సర్వదర్శనంతో పాటుగా విశిష్ట దర్శనం, శీఘ్ర దర్శనాలతో కూడా స్వామివారికి అనేక వేల మంది ఈరోజు దర్శనార్థం స్వామి ఏడు వారాల వ్రతాన్ని నోము నోచుకోవడం జరుగుతూ ఉన్నది. తదుపరి మాధ్యాహ్నిక అర్చన, సాయంకాల అర్చన, అలాగే సంధ్యార్చన కార్యక్రమాలు ముగించుకుని ఏకాంత సేవతో ఈ యొక్క స్వామి యొక్క కార్యక్రమాలు ఈరోజు ముగుస్తూ ఉంటాయి. అలాగే అనేక దూర ప్రాంతాల నుంచి ఏడు వారాల భాగంగా పుష్య బహుళ అష్టమి సందర్భంగా, అంటే పుష్యమాసంలో మూడవ శనివారంగా వచ్చిన ఈ రోజు అశేషంగా స్వామివారిని అందరూ కూడా భక్తులు దర్శించుకుంటూ వస్తూ ఉన్నారు. ఓం నమో వెంకటేశాయ.